ఈరోజు పాశురం నాలుగవ పాశురం. ముందుగా పాశురాన్ని అనుసంధానం చేసుకుని తర్వాత భావాన్ని కూడా మనం క్లుప్తంగా అనుసంధానం చేసుకుందాం. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధయం స్వం శృతిశతశరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదాతస్కై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆజిమషై కన్నా ఒండ్రునీ కైకరవేల్ ఆశిగల్ బుక్కు ముఖందుగుడార్తేరి ఊజ முதல்வனுருவம்போல் மைகருத்து பாழியந்தோளுடை பற்பநாபன் கையில் ஆழிபோல் மின்னி வரம்புரி போல் நின்னதிரிந்து தாஜாதே சாரங்கமுதைத்த சரமழை போல் வாஜ உலகினில் பெய்திடாய் நாங்களும் மாறுகள் நீராட மகிந்தேலோரம்பாவாய். పెద్ద పెద్ద వర్షాలను కురిపించగలిగిన ఓ వరుణుడా, నీ గొప్పతనాన్ని ఏమాత్రం తగ్గనీయకు. సముద్రంలో ఉన్న నీరంతా తాగు. గర్జించి మీదకపోయి నీ శరీరాన్ని శ్రీమన్నారాయణమూర్తి శరీరంలాగే నల్లగా చేసుకో. నీ నుంచి వచ్చే మెరుపులు ఆ భగవంతుని కుడి చేతి యందు చక్రము వలె మెరవాలి. నీ ఉరుముల వలన ఎడమ చేతి యందు శంఖము గర్జించినట్లు ఉండాలి. నువ్వు కురిపించే వర్షధారలు ఆయన చేతి నుంచి చేతిలో ఉన్నటువంటి విల్లు నుంచి కురిసిన బాణాల వరుసల్లా ఉండాలి. నువ్వు కురిపించిన వర్షం వలన లోకంలో అందరూ సుఖంగా ఉండాలి. మేమందరం సంతోషంతో స్నానం చేయడానికి సరిపడినట్లు మంచి వర్షాన్ని కురిపించు అని చెప్పి ఆండాళమ్మవారు గోపికలతో కలిసి ఈ పాశురంలో వరుణదేవుణ్ణి స్నానానికి ఉపక్రమిస్తూ వరుణదేవుణ్ణి ప్రార్థన చేస్తున్నారు ఈ పాశురంలో. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ஆழிமழை கண்ணா ஒன்றுணை கைகரவேல் ஆழிகள் புக்கு முகந்து குடார்த்தேரி ஊஷ முதல்வனுருவம்போல் மைகருத்து பாழிகந்தோளுடை பற்பநாபன் கையில் ஆழி போல் மின்னி வரம்புரி போல் நின்றதிருந்து தாஜாதே சாரங்கமுதைத்த சரமசைப்போல் வாஜ உலகினில் பெய்திடாய் நாங்களும் அருகள் நீராட மகிந்தேலோரம்பாவாய்.